నమస్తే, welcome to our channel. Chilakaluripet రాజకీయాలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. మాజీ మంత్రి వైసీపీ నేత vidadala rajini, సిట్టింగ్ ఎమ్మెల్యే prattipati పుల్లారావుల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా మాటల తూటాలు పేలుతున్నాయి. ఇటీవల విడదల రజిని చేసిన వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు పుల్లారావు. ఒక రకంగా విడదల రజనికి చివరి వార్నింగ్ ఇచ్చారు పుల్లారావు. వైసీపీ హయాంలో చేసిన అరాచకాలన్నీ బయటకు తీసి తిన్నదంతా కక్కిస్తాము అంటూ విడదల రజనికి వార్నింగ్ ఇచ్చారు. చిలకలూరిపేటలో అరాచకాలు చేసి ఇప్పుడు గుంటూరు పారిపోయావని పుల్లారావు విమర్శించారు. అక్కడ కూడా ఓడిపోయి దిక్కుతోచని స్థితిలో రజని మరోసారి చిలకలూరిపేటకు వచ్చారు అంటూ ఎద్దేవా చేశారు. చిలకలూరిపేటలో తన అనుచరులతో రజని లెక్కకు మిక్కిలి అవినీతి పనులు చేసిందని, తర్వాత గుంటూరుకు పారిపోయిందన్నారు. ఈ విషయాలన్నీ అప్పుడే మర్చిపోతే ఎలా అంటూ రజనీని ప్రశ్నించారు ప్రత్తిపాటి. ఓటేసిన ప్రజలతో పాటు చిలకలూరిపేటను పూర్తిగా నాశనం చేసింది అంటూ మండిపడ్డారు. తాను ఏ తప్పు చేయలేదని, దేనికైనా సిద్ధమంటూ సవాల్ విసిరారు ప్రత్తిపాటి. ఏడు నెలలు ఎక్కడ దాక్కున్నావు అంటూ రజనీని నిలదీశారు. త్వరలోనే తిన్నదంతా కక్కిస్తానంటూ ప్రత్తిపాటి వార్నింగ్ ఇచ్చారు. దమ్ముంటే ఈ ఐదేళ్లు పురుషోత్తం పట్నంలోనే ఉండాలి అంటూ రజనీకి ఛాలెంజ్ చేశారు. వైసీపీ హయాంలో జగన్ సజ్జల అండ చూసుకుని రజనీ విపరీతమైన అరాచకాలు చేసిందన్నారు ప్రత్తిపాటి. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ రజనీని విడిచిపెట్టే అవకాశమే లేదన్నారు ఆయన. నిజానికి విడదల రజనీని రాజకీయాల్లోకి తీసుకువచ్చింది పుల్లారావే. అంటే ఓ రకంగా ఆమెకు పుల్లారావు రాజకీయంగా గురువు. మహానాడు వేదికగా మాట్లాడే అవకాశం కూడా కల్పించారు. ఆ వేదిక మీద రజనీ తన వ్యాఖ్యలతో చప్పట్లు కొట్టించారు. జగన్ను రాక్షసుడు అంటూ మండిపడ్డారు. ఆ స్పీడ్తో రజనీకి ఫుల్ క్రేజ్ కూడా వచ్చింది. తర్వాత వైసీపీ నుంచి ఆఫర్ రావడంతో ఒక్కసారిగా జంప్ కొట్టి చిలకలూరిపేట నుంచి పోటీ చేశారు. తర్వాత గడిచిన ఐదేళ్లు ఇష్టారాజ్యంగా దోచుకున్నారు. చివరకు చిలకలూరిపేటలో డిపాజిట్లు గల్లంతవుతాయని ముందే అర్థం కావడంతో గుంటూరుకు మకాం మార్చారు. కానీ అక్కడ సేమ్ సీన్ రిపీట్ అయింది. దీంతో మళ్లీ చిలకలూరిపేటకే వచ్చి స్థిరపడ్డారు.